గెచ్చ కారు చూడ, పాతదే, ఎంత స్ట్రాంగ్ ఉన్నది చూడ. పాత కార్లు పాత కార్లే స్వామి. నాలుగు నీలుగు బ్రిటిష్ వాళ్ళు తుపాకుల టైప్ అనుకో. బ్రిటిష్ వాళ్ళు అప్పుడు అట్లనే కదా మనల్ని నాశనం చేసింది. ఏందిరా ఎక్కడ పోవాలో అర్థం కావడం లేదంటే ఆ డోర్ తట్టు. 2020లో ఈయన చనిపోయినాడు. ఈ కింగ్ 2020లో ఇండియన్ గవర్నమెంటే కదా ఇక్కడ ఉండింది, బ్రిటిష్ వాళ్ళు కదా పాలించాలని ఇక్కడ. ఒకప్పుడు ఇట్లా ఉండింది మామ పోలీసు వాళ్ళ యూనిఫాము. The national museum, మ్యూజియంకి అయితే వచ్చినా పోవాలా చూద్దాం. 8 గంటలకు మూసేస్తారు. టైం 10 ఒకటి ఎత్తుకుంటున్నా. ఒకప్పుడు వాచ్ కదా ఉండింది, అందుకే చేయి ఎత్తుకుని చూస్తా ఉంటా. ఇప్పుడు ఆ వాచ్ పోయింది. ఈయనే ఉండేది మ్యూజియం. ఆ లోపల పోయి చూడాలా వాళ్ళు. ఈ మ్యూజియం ఏంద్రా అంటే ఒకప్పుడు కువైట్ ఎలా బతికినారు అనేది చూపించారు ఇక్కడ. 8:30కు మూసేస్తారు. మీ నెంబర్ పోవాలి, 7 అయిపోయిన టైం. పోయి పని మీద వచ్చిన పిల్లోని హాస్పిటల్కి వేసి పెట్టినా, కువైట్ పిల్లోని ఒక గంట 2 గంటలు లేట్ అవుతుంది ఇంటికి వెళ్ళిపోన్నాడు. నేను ఇక్కడికి వచ్చారా వీడియో తీసుకుని చెప్తే సర్లే అన్నాడు. తీసుకొని పోదాం, ఒకవేళ కుదరకంటే వెళ్ళిపోవాలి ఇంటికి రూమ్కి. పడవ చూడు ఎంత నాదా, ఓ గెచ్చా. ఒకప్పుడు ఇట్లాంటి పడవలు ఉండేవి. ఎట్ట పోవాలి అర్థం కాలే మ్యూజియం లోపలికి. 7:30 అయిపోయింది. పరిగెత్తుకుంటా సెక్యూరిటీని అడిగినా ఏందిరా ఎక్కడ పోవాలో అర్థం కావడం లేదంటే ఆ డోర్ తట్టు, ఒకవేళ తెరిస్తే పో లేదంటే ఇంక వెళ్ళిపో అన్నాడు. ఇదంతా ఎందుకు అని చెప్పి వచ్చేసిన, ఎందుకంటే బయట సెగ్గను ఉండలేకపోతున్నా. కొన్ని రోజుల తర్వాత ఇంకో మ్యూజియం పోయినా, కువైట్ పోలీస్ మ్యూజియం. కువైట్లో మ్యూజియంకి అయితే వచ్చినా, ఏదో ఒక మ్యూజియం అంటే పోలీస్ మ్యూజియం అనుకో. ఒకప్పుడు మనకు పాతకాలు ఎలా ఉన్నాయో వాళ్ళ యూనిఫాము వాళ్ళ డ్రెస్సు ప్రతి ఒక్కటి. ఎన్ని కార్లు, అవన్నీ పాత కార్లు. లోపలికి వెళ్దాం పదా. సివిల్ ఐడి తీసుకున్నాడు, ఎందుకంటే తీసుకున్నాడు వాళ్ళ జాగ్రత్త, వాళ్ళది కెమెరాలు ఉన్నాయి కదా, గవర్నమెంట్ సంబంధించింది కదా, అందుకే సివిల్ ఐడి రాసుకొని అట్లా చెప్పినాడు. అదే షునుముది ఏ పోలీస్ అదా యూనిఫామ్, పోలీస్ యూనిఫామ్ 60s. ఒకప్పుడు ఇట్లా ఉండింది మామ పోలీస్ వాళ్ళ యూనిఫాము. అంటే మనకు 1970 1980s అలా ఉంటుంది. తుపాకీ చూడు, ఒకప్పుడు తుపాకీ రైఫిల్ చూడ, rifle used during the reason of late. అయ్యో ఎమర్జెన్సీ సర్టిఫికెట్. ఒకప్పుడు ఒకవేళ ఏదైనా కేసు రాయాలన్నా కానీ ఆ టైపే సర్టిఫికేట్ అనుకో. The document from passport issue 1956, travel document, Indian government of British travel document. అంటే అప్పట్లో ఇండియన్ గవర్నమెంటే కదా ఇక్కడ ఉండింది, బ్రిటిష్ వాళ్ళు కదా పాలించాలని ఇక్కడ. బ్రిటిష్ వాళ్ళు పాలించన్నారు కాబట్టి మనకు అప్పుడు బ్రిటిష్ వాళ్ళకి సంబంధించింది. The daily events of అంటే ఇట్లుండింది పుస్తకాలు, అట్లా రాస్తా ఉన్నారు పాతకాల పుస్తకాలు ఇవన్నీ. ఈడ ఒకప్పుడు బ్యానర్ చూపించ అట్లా ఉండింది ఒకప్పుడు.
ఇది యూనిఫామ్ డ్రెస్, ఇది ఒక యూనిఫామ్, ఇది ఆర్మీ ఉంటుంది. ఇది లేడీస్ డ్రెస్, మామూలుగా హిజాబ్ ఉండి ఇట్లా యూనిఫామ్ ఉంటుంది. ఇది ఒక డ్రెస్సు, పోలీస్ యూనిఫామ్ ఇది కూడా. ఇది ఫీమేల్, చెప్పలే మీకు. లోపలికి వెళ్దాం పదా. ఓకే, ఇది ఒక యూనిఫాము, ఒక బ్యాడ్జెస్ చూడు, బ్యాడ్జెస్ ఏందని ఇది మెడికల్ సంబంధించింది. ఇలా ఏదైనా కేసు రాశారంటే ఫింగర్ ప్రింట్స్ కేసు రాసుకో. ఒకప్పుడు అట్లా రాసుకుంటాను నేను. చూడండి చూడండి చూడండి, ఇదేంద్రా అంటే డ్రైవింగ్ లైసెన్స్. ఆహా, okay okay, driving licence state of Kuwait. ఇది ఒక డ్రైవింగ్ లైసెన్స్, ఇది అప్పుడు ఒక డ్రైవింగ్ లైసెన్స్. ఇప్పుడున్న డ్రైవింగ్ లైసెన్స్ మీకు పెడతాను చూడండి, ఇప్పుడు ఎలా ఉన్న డ్రైవింగ్ లైసెన్స్. పాస్పోర్ట్ ఇది, కువైట్ వాళ్ళ పాస్పోర్ట్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉన్నా తెలీదు, చూసి పెడతాను చూడండి. Diplomatic passport, passport, special passport, ఇది పాస్పోర్టు. యూనిఫామ్ ఒకప్పుడు ఇప్పుడు యూనిఫామ్. కింగ్ ఈయన 2020లో ఈయన చనిపోయాడు. ఈ కింగ్ 2020లో చనిపోయాడు. బెస్ట్ కింగ్ ఈయన నాకు తెలిసి. మా కోవిడ్ కూడా చాలామంది కోవిడ్ కూడా అడిగినా ఈయన మంచి కింగ్ అంటా ఉన్నారు. ఈయన కూడా కింగే అనుకుంటా నాకు తెలిసి. యూనిఫామ్ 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 ఇట్లా మైక్ ఒకప్పుడు hello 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 mic testing 1 2 3 అట్లా మైక్. ఇది కత్తి చూడా, Sheikh Sabah Al Ahmad Jabir Al Sabah 2014 ఆయన కత్తి అంట, ఆయన కత్తి ఇది. కనబచ్చా కత్తి? ఓ అమ్మ పాతకాలం కత్తి కానీ ఎట్లా చూడు. నేను బయట తీసుకుంటా అన్నా, బయట తీసుకుంటా అంటే నేను భయపడినా ఫస్ట్ భయపడి ఓరి నాయన ఏందిరా వచ్చి ఇట్లా అని పిలిచాడు అతను సెక్యూరిటీ. పిలిచి సివిల్ ఐడి తీసుకొని నోట్ చేసుకుని, ఏదైనా ప్రాబ్లం వస్తే ఒకవేళ నువ్వు ఏదైనా సపోజ్ ఏదైనా ఎరగొట్టినా మనం ఏదైనా తప్పు చేసినా సో మన మీద వాళ్ళ ముందు జాగ్రత్త వాళ్ళది, మన మీద యాక్షన్ తీసుకుంటారు, అందుకని చెప్పి అట్లా తీసుకున్నాడు. Ministry of Sheikh Jaber Al Sabah, ministry of interior 2007 నుంచి 11 వరకు ఈయన ఉన్నాడంట పెద్ద. మళ్ళీ ఈయన 1996, 2003, 2013 ఈ పెద్ద ఆయన ఉన్నాడంట ఈయన. మళ్ళీ సేమ్ ఈయన Sheikh Al Sabah Al Salim Al Sabah 1994 నుంచి 96 వరకు ఈయన ఉన్నాడంట. మళ్ళీ ఈయన 2006 నుంచి 7 వరకు ఈయన ఉన్నాడంట. సేమ్ చూడ వీళ్ళంతా అదే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఒక ఆఫీసర్ అనుకో, అంటే పోలీస్కి హెడ్ ఉండొచ్చు ఈయన. ఇప్పుడు ఈ కింగ్ వచ్చి మనకు Sheikh Naif Al Ahmad Al Jaber Al Sabah అనాల మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ 1978 నుంచి 1988 వరకు ఉన్నాడు. మళ్ళీ 2003 నుంచి 2006 వరకు ఉన్నాడు. ఇప్పుడు ఈయన కింగ్ ఉన్నాడు. అంటే మీకు చెప్పలేదు కింగ్ చనిపోయాడని. 2020 తర్వాత ఈయన కింగ్ ఉండింది, ఈయన ఉన్నాడు కింగు. మళ్ళీ ఈయన కూడా ఇప్పుడు చనిపోయినాడు రీసెంట్గా, ఈ కింగ్ పెద్ద ఆయన. తుపాకీలు, పాత తుపాకీలు చూపించాను చూడు. ఇది ఒక యూనిఫామ్, బ్యాక్ కెమెరా పెట్టి చూపించా చూడు. ఇది ఒక యూనిఫామ్. కత్తి, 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 టోపీ, తుపాకులు చూడు, పాత తుపాకులు ఇలా ఉండింది. పాత తుపాకు బా, కళ్ళతో ఫస్ట్ టైం చూస్తున్నా బా తుపాకులు నేను నా లైఫ్లో. నాకు తుపాకులే తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నా. యాడ అమెరికాలోనే బయట దేశాల్లో కల్చర్ ఉంటుంది, మన సైడ్ ఆడ ఉంటుంది. నాకు తెలిసి ఇది డ్రైవింగ్ లైసెన్సా లేకపోతే ఏదో అనుకుంటా. ఏంది? All collection of weapons and ID of police academy student. Okay, police వాళ్ళ ఐడి. ఒకవేళ పోలీస్ ఆయన కాదని చెప్పి వాళ్ళ పోలీస్ వాళ్ళ ఐడి ఇలా ఉంటుందంట. ఒకప్పుడు, ఒకప్పుడు అంటే ఇంకెప్పుడు ఉంటుంది, 1970 పాతకాలం ఆ కాలం ఉంటుంది. చూడు, దేవుడు. ఇది పాస్పోర్ట్ అనుకుంటా నాకు తెలిసి, లేకపోతే ఏదో కానీ నాకు తెలిసి ఐడి ఉంటుంది, పోలీసు వాళ్ళ ఐడి ఉంటుంది. అది the certificate of citizenship second issue, the certificate of citizenship third issue, Republic passport, government issue plate. అంటే ఒకప్పుడు మనకు ఇంగ్లీష్లో లేదో అరబీలో ఉన్నింది. ఇక్కడ ఈ విధంగా అరబీలో ఉన్నింది. ఇది పాస్పోర్ట్ సేమ్. ఇది ఒక యూనిఫామ్. చాలా రకాలు మారినాయి, ఎన్నో యూనిఫామ్లు మారినాయి. ఇది నాకు తెలిసి పీరియడ్ అంటే ఏదైనా పీరియడ్ చేసేటప్పుడు, అంటే ఏదైనా ట్రైనింగ్లో లేకపోతే ఏదో దాన్ని అనుకుంటా యూనిఫామ్. ఇది ఒక యూనిఫామ్. చాలా యూనిఫామ్ మారినాయి. ఇప్పుడు ఒక యూనిఫామ్ కూడా ఉన్నది. ఇప్పుడు వచ్చి బ్లూ డ్రెస్, బ్లాక్, అంటే ట్రాఫిక్ వాళ్ళది ఉంటుంది, లేకపోతే నార్మల్. అంతా ఇప్పుడు ఒకే కలర్లా ఉన్నది యూనిఫామ్ ఇప్పుడైతే. నాకు తెలిసి ఇది స్పేస్ అనుకుంటా. ఎక్స్ప్లోజివ్ అవుట్ఫిట్ అంటే ఏదైనా బాంబులు ఉంటాయి చూడు, బాంబులు ఏదైనా ఉన్నప్పుడు కింద టైం బాంబులు ఉంటాయి చూడు, వాటిని తీసేయండి. ఈ సూట్ బలంగా ఉన్నది. నాయన ఊపిరాడక చచ్చిపోతాడు ఇదే. మామూలుగా నేనైతే ఊపిరాడక జీన్స్ గీన్స్లు అయినా వేసుకున్నాను, నైట్ ప్యాంటు టీషర్ట్ వేసుకుంటా. ఇది ఒక అవుట్ఫిట్. ఇది caste of guard uniform of 80s. చదవను మామ అదేందా. ఓకేనా? పోలీస్ యూనిఫామ్ ఇదో ఇప్పుడు ఇదే యూనిఫామ్ ఉంటుంది సేమ్ ఇలానే, కాకపోతే డిఫరెంట్ వేరే యూనిఫామ్. ఎంట్రన్స్ దో ఇదే, ఇది ఒక యూనిఫామ్. అన్నీ యూనిఫామ్లే చూడు. అంటే ఇదేందిరా అంటే ఇది ఒక వీళ్ళ స్టైల్ కాబట్టి వీళ్ళు ఇట్లా పెట్టుకుంటారు యూనిఫామ్ అనేది. ఇది ఒక యూనిఫామ్. ఇది ట్రాఫిక్ ఆఫీసర్ యూనిఫామ్. ఇప్పుడు ట్రాఫిక్ ఆఫీసర్ యూనిఫామ్ వేరే రకంగా ఉన్నది. ఇదో ఈ యూనిఫామ్ వచ్చి షెడ్డి షెడ్డి ఇది. అబ్బా తుపాకీ ఇది గెచ్చే కానీ ఇదే the gold medal of service అంటే గోల్డ్ మెడల్ ఈ విధంగా ఉంటాయి. ఒకవేళ మెడల్ బ్రౌంజ్ కానీ గోల్డ్ కానీ, ఇది గోల్డ్, ఇది సిల్వర్, ఈ విధంగా ఉంటుంది. ఇది driving licence of the first issue of Kuwait citizenship, passport. మరి ఇప్పుడు ఇది మూడోది కానీ చాలా రకాలు చూపించా. దాని నెంబర్ ప్లేట్ ఏముంటుంది.
గోల్డ్, సిల్వర్ ఈ విధంగా. ఒకప్పుడు తుపాకీలు ఇట్లా జబ్బత్ చేసుకుంటా ఉన్నారు. ఇది ఎక్కువ యూనిఫామ్ చూడు, మీరు గమనించినట్టయితే ఎక్కువ యూనిఫామ్లే ఉన్నాయి చూడు. ఇది ఈడ ఒక యూనిఫామ్, ఇది పెద్ద తుపాకీ చూడు, ఇది ఒక తుపాకీ, ఇది ఒక కత్తి, ఇది ఒక యూనిఫామ్, ఇది ఒక కత్తి, ఇది ఒక యూనిఫామ్. ఇది పై ఆఫీసర్ ఉంటుంది. Respect made of late Sheikh Al Sabah Al Sabah 1962. The Arabic used instruments. కత్తి చూడు, గన్ను చూడు, తుపాకీ, ఇది ఒక యూనిఫామ్. అన్ని యూనిఫామ్లే, ప్రతి సఫాయిగా ఉన్న యూనిఫామ్లు ఎన్ని మార్చుంటారు నాకు తెలిసి. ఇలా అప్పట్లో సర్టిఫికెట్లు ఉన్నాయి చూడు, అప్పట్లో ఏదైనా పేపర్లు, వీళ్ళ సంతకాలు, వీళ్ళ పేర్లు. ఇదో ఇదే మెయిన్ ఆఫీసర్లు ఉండేది. తుపాకీ చూడు, పెద్ద పెద్ద గచ్చ తుపాకులు ఉన్నాయి చూడు అప్పట్లో ఆఫీసర్లు. బ్రిటిష్ వాళ్ళ తుపాకుల టైప్ అనుకో. బ్రిటిష్ వాళ్ళు అప్పుడు అట్లానే కదా మనల్ని నాశనం చేసింది. మన బాణాలు అయితే వాళ్ళ దగ్గర తుపాకులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర టెక్నాలజీ ఎలా ఉండింది. ఇప్పుడు ఆ బ్రిటిష్ ఎత్తిపోయిందిలే, వాళ్ళకి ఎకానమీకి దెబ్బ పడిపోయింది. కొట్టుకొని వచ్చాను చూడ. ఇది ఒకటి. అంతా పోలీస్ ఆఫీసర్లు అప్పట్లో, పాత పాత పోలీస్ ఆఫీసర్లు. 2018, 17. ఇంకా అరబీలో కొన్ని కొన్ని అరబీలో రాసినాం, మనకు అర్థం కావు. ఇదో ఈ ఆఫీసర్లు, పెద్ద పెద్ద ఆఫీసర్లు, పుస్తకాలు. చిన్న బుడ్డ కారు ఈడ పెట్టినాడు చూడు సైడ్. ఇదేడా మనకి ఏదైనా నోటీస్ రాచ్చా చూడు, ఏదైనా కేసు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఆఫీసర్లు కానీ మనకి నోటీస్ రాచ్చాలా? ఏదైనా ఒక దొంగను పట్టుకునే ఆయనకి ఇట్లా ఒక నోటీస్ రాసే ఆయనకి ఆ విధంగా అప్పట్లో బోర్డు ఇలా ఉండింది. ఏడా పాత బైకులు బయట మీకు ఒక బైక్ చూపించాను పద. ఇది కాలింగ్ బెల్ చూడ. బా ఫస్ట్ టైం బాగా పుట్టుకోవడం. 5 3 4 4 గీరు 6 గీరు చూడ. అప్పట్లో ఇవన్నీ పోలింగ్ బెల్ చూడు అంతదే. Hello hello mic testing 1 2 3 మాట్లాడేది. ఇవన్నీ బెయిల్ ధర బెయిల్ చూపించాను చూడు. లోపల పోవచ్చా పోకూడదు తెలియదు, కొడతారేమో లోపలికి పోతే, నాకు భయం తల్లి. The bail handicaps కొట్టయితే నాకు చూడు, కొడితే అదిరిపోతుంది. ఓకేనా? ఇది పాతకాలం బా, పాత కోవిటోళ్ళు పోలీసులు. ఇది కూడా ఎలా మష్కూర్ ముది ఖలాస్ మష్కూర్ ముది అలా సరే అయిపోయింది మామ. ఇంక పోదాము బయట మీకు కార్లు చూపించు. ఏదో పాత బైకు అంటే పోలీస్ బైకు. ఇప్పుడున్న పోలీస్ బైకులు చూసి ఆశ్చర్యపడిపోతారు. ఇప్పుడు నేడు BMW కానీ మామ దద్దరిల్లిపోతాయి బండ్లు. ఇప్పుడున్న బండ్లు ఏందిరా అంటే 20 లక్షలు 15 లక్షలు అట్లాంటి బైకులు. కానీ అప్పట్లో ఫోన్ మాట్లాడుతానేది దాని నెంబర్ ప్లేట్ అరబీలో ఉంటుంది ఒకప్పుడు, ఇప్పుడు ఇంగ్లీష్లో ఉన్నాయిలే. ఏదో బైక్ ఎలా ఉన్నదా?
The police motorcycle of 80s, 1980లో బండి కానీ ఇది. ఇప్పుడున్న బండ్లు ధీటుగా ఉంటాయి, 20 లక్షలు 15 లక్షలు అట్లా. ద కార్లు కార్లు. దమో ఇది వచ్చి నాకు తెలిసి 1960 లేకపోతే 70 ఆనాటి కారు ఉంటుంది ఇది. గచ్చ కారు చూడ, పాతదే, ఎంత స్ట్రాంగ్ ఉన్నది చూడ. పాత కారు పాత కార్లే స్వామి. ఇది ఒక కారు. ఇది నాకు తెలిసి 1990 అనుకుంటా, 90 ఆ టైం అనుకుంటా. లోపల చూపించాను చూడు డ్రైవింగ్. ఇది ఆటోమేటిక్గా గేర్ అబ్బా, నాకు తెలిసి ఆటోమేటిక్ అనుకుంటా. అప్పట్లో కూడా ఓపెన్ లేదు. ఇది నాది 1990లో కూడా ఆటోమేటిక్ ఉంటుంది అనుకుంటా, అప్పట్లో కూడా ఆటోమేటికే. అంతా ఒకటే ఏమన్నా అది. ఇంకా ఇది టోహియో, అది ఫోర్డ్ బండి, అది టోహియో. ఒకప్పుడు నెంబర్ ప్లేట్లు చూడ అదో అరబీలో ఉంటాయి. ఈ మధ్యన రీసెంట్గా నాకు తెలిసి 1990 బండి అనుకుంటా, మళ్ళా ఇంగ్లీష్లో పెట్టారు. వీళ్ళకి స్వాతంత్రం వచ్చిల్ల 1960 ఆ టైంలో. ఇది చూడు పాత గెచ్చ కారు ఎంత స్ట్రాంగ్ ఉంటాయి నాయనో, గెచ్చ కానీ. ఇది అసలైన పాత కారు ఇది. ఓ నైనా తుప్పి పట్టిపోయింది ఈ బండి, పాత బండి నాయన, మామూలు పాత కాదు ఇది. నాకు తెలిసి ఇది 1970 ఆ టైం అనుకుంటా, 80 అనుకుంటా, 80 ఆ టైం అనుకుంటా. ఓపెన్ చేసి చూద్దాం లోపల. ఓ గోవింద కొబ్బరి చిప్ప, ఏం లేదు, అంతా తుప్పు పట్టిపోయింది, ధ్వంసం అయిపోయింది అట్టే. టీకుం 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 టీకుం. అబ్బా అప్పట్లో కూడా 220 పోతా ఉండేది బండిదే, చిన్న కథ కాదే. టేప్ రికార్డు, బ్రేకు, నాకు తెలిసి ఇది కూడా ఆటోమేటిక్. ఈడ గల్ఫ్ దేశాలన్నీ ఆటోమేటిక్ ఇప్పుడు టాంచ్. ఇది మళ్ళీ ఇది ఊరికే టూరిజం కదా, ఊరికే అట్లా ఓపెన్ చేసుకొని పెట్టారు. ఇదేంది బా నాకు అర్థం కావడంలా, దేనికని ఇదే? Demolitions of robotic from 1991. Okay సరే మావా బాయ్. చూసారా ఎలా ఉన్నది, బాగున్నది? మ్యూజిక్ సంబంధించింది. కువైట్ వాళ్ళు పోలీసులు ఒకప్పుడు అట్లానే ఉంటాను వాళ్ళు. వాడు షాక్ అయిపోయిన ఒక్కసారిగా సివిల్ ఐడి అడిగాడు, అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే తీసుకుంటామని చెప్పి. ఇంకా పోవాలి, అయిపోయింది టైం. పిల్లోడు ఫోన్ చేశాడా, మా రెస్టారెంట్ పోవాలంట, తినలేదంట. ఇంకా డైరెక్ట్ ఇటు నుంచి ఇట్టే వెళ్ళిపోవాలి, 100 కిలోమీటర్లు తీసుకువచ్చి ఆ హాస్పిటల్కి మళ్ళీ ఇచ్చి పెట్టాలి. వాళ్ళు టూరిజం అంటున్నా, వాళ్ళు ఎంజాయ్ చేసి ఇంకా బయట పోయారు, టూరిస్ట్ ప్లేస్కి పోయారు. మళ్ళీ ఇప్పుడు నేను ఇచ్చి పెట్టాలి, ఫోన్ చేశాడు, ఇంకా పోవాలి, పని పడింది. ఓకేనా, బాయ్ బాయ్.